ఈ ఉదయకాలము ఈ షార్ట్ వీడియో చూస్తున్న మీకందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలపు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 95వ కీర్తన 7వ చరణం నేను చదువుతూ ఉన్నాను. రండి, నమస్కారం చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన ఎడల ఎంత మేలు. అవును, ఈ లోక జీవిత యాత్రలో మనము జీవించినంత కాలము ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా ఎల్లవేళలా దేవుని సన్నిధికి వెళ్ళి ఆయనకు నమస్కారం చేసి ఆయన పాదముల చెంత మనము సాగిలపడుతూ, ఎందుకంటే ఆయన మనల్ని సృజించాడు కాబట్టి ఆయన సన్నిధిలో మోకరించి ఆయన మాటలను మనము అంగీకరించితే ఎంత అద్భుతమో కదా. అందుకే ఇక్కడ కీర్తనకారుడు ఏమంటున్నాడు అంటే, నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన ఎడల ఎంత మేలు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతకాలము దేవుని మాటలను మనము వినుకుంటూ వచ్చాం. వినడము వేరు, విన్న విషయాలను అంగీకరించడం వేరు. మనం విని అలా వదిలిపెట్టి జీవిస్తున్నామా, లేక విన్నటువంటి దేవుని మాటలను అంగీకరించి వాటిని ఆచరిస్తూ ఉన్నామా అనేది ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నదని ఉదయకాలము మనల్ని మనము పరీక్షించుకుంటూ ముందుకు కొనసాగుదాం. ఈ ప్రపంచంలో దేవుని మాటను అంగీకరించిన వారు ఎవరు కూడా నష్టపోలేదండి, నష్టపోలేదు. వారు అనేకమైన ఆశీర్వాదాలను పొందుకున్నట్లుగా వారి జీవిత సాక్ష్యాలను బట్టి మనము గ్రహించవచ్చు. నా మట్టుకు నేను కూడా చాలాసార్లు ఈ వాక్యమును విన్న మట్టుకు విన్నాను, కానీ దాన్ని అంగీకరించకుండా జీవించిన దినాలు నా జీవితంలో ఎన్నో ఉన్నాయి. కానీ ఎప్పుడైతే నేను అంగీకరించి ఆచరణలో పెట్టి ఉన్నానో అప్పటి నుండి నేను ఊహించినటువంటి ఉన్నత స్థాయికి దేవుడు నన్ను తీసుకొని వెళ్ళి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నన్ను మాత్రమే కాదు, ఈ మాటలు వింటున్నటువంటి నిన్ను కూడా దేవుడు అదే స్థాయిలో నిలవబెట్టగలడని జ్ఞాపకం చేస్తున్నాను. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు మనందరికీ సహాయము చేయనుగాక. దేవుని కృప మనకు తోడుగా ఉండునుగాక. దేవుడు మిమ్మలను దీవించునుగాక. అందరికీ వందనాలు.